హాయ్ అండి, ఇవాళ సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇదిగోండి తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, సాయిగుళ్ళు, ఇదిగోండి ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఈ ఫ్రై అయిన తర్వాత ఆవాలు కొంచెం వేగిన తర్వాత తాలింపులు, ఇప్పుడు వాటర్ వేయాలి. ఇదిగోండి ఇదిగోండి 2 గ్లాసులు వాటరు, తగినంత ఉప్పు వేసి బాగా మరగనివ్వాలి అండి. వాటరు తాలింపు వేసి మూత పెట్టి మరగనిద్దాం. ఇదిగోండి వాటర్ బాగా మరిగిందండి, నీళ్ళు. ఇదిగోండి సేమియాలు వేసేద్దాం. సేమియాలు వేసి ఒకసారి ఇలాగ తిప్పి సిమ్ములో ఉంచాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచాలండి.
ఇదిగోండి సేమియా ఉప్మా రెడీ. చూసారా అండి? ఇదిగోండి చాలా బాగా వస్తాయండి. అంతే, స్టవ్ కట్టేసి ఇంకా తీసుకుందామండి. అంటుకోకుండా ఎలా వచ్చాయో చూసారండి? అస్సలు అంటుకోవండి. అంటే బాగా ఇదిగోండి పొడి పొడిగా ఉంటాయండి. ఇదిగోండి ఉప్మా. ఇలాగ ఉప్మా వేసుకొని ఇదిగోండి వెజిటేబుల్ ఆవకాయ వేసుకొని తింటే అండి బా సూపర్ అంటే సూపర్ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇదిగోండి ఇలాగా పొడి పొడిగా ఉంటాయండి, అసలు అంటుకోవు. చూసారా అండి? ఇదిగోండి కొంచెం పచ్చడి వెజిటేబుల్ ఆవకాయ వేసుకొని తింటే అండి అబ్బా సూపర్ అండి. ఇదిగోండి అబ్బా చిన్నోళ్ళు పెద్దోళ్ళు పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి సేమియా ఉప్మా. చాలా అంటే చాలా బాగుందండి. బా పిల్లలంటే కొంచెం పంచదార వేసుకొని తినేస్తారు. అబ్బా, ఎంత పొడి పొడిగా వచ్చాయో చూసారండి. సూపర్ అండి. వెజిటేబుల్ ఆవకాయ, సేమియా ఉప్మా, టిఫిన్ మన తృప్తిగా తినచ్చండి. బయట ఫుడ్ ఏం పనికి వచ్చిద్దండి? ఇంట్లో చేసుకొని ఇలాగే తింటే అస్సలు పనికిరాదు. బయట నుంచి టిఫిన్లు తెప్పించుకొని తిన్నా నోరు నిండదు, కడుపు నిండదు, డబ్బులు మట్టుకు అవుతాయి ఎక్కువగానే. ఇంట్లో ఇలాగా చేసుకొని తింటే అండి సూపర్ అండి. అంతేనండి ఇవాళ మా వీడియో టిఫిను. ఇదిగోండి క్యారెట్ ముక్క, ఆహా వేసుకొని ఇలాగా తింటే అండి సూపర్ అండి. బాబా బాబా. చూసారండి మా టిఫిన్ ఇవాళ సేమియా ఉప్మా, వెజిటేబుల్ ఆవకాయ. సూపర్ అంటే సూపర్ అండి.